హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలి, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఏంటి ఈ రోజు టెర్రస్ గార్డెన్ కాకుండా ఒక హోటల్ చూపిస్తున్నారు అనుకుంటున్నారా? మా విజయనగరంలో అతి పెద్ద మెయిన్ హోటల్ SVN విజయనగరంలో ఉందండి. మా జిల్లాకి ఇది కొంచెం పెద్ద హోటల్ అనమాట. అయితే ఇక్కడ మాత్రం చక్కగా ఒక మీటింగ్ అయితే వచ్చాను. అదేనండి, మన మిద్దె తోటల గురించి అయితే మంచిగా ఒక సంస్థ వాళ్ళు పిలిచారు, ముందుకు వచ్చారు చక్కగాను. ఇక్కడికైతే మీటింగ్కి రావడం జరిగింది. అసలు ఈ మీటింగ్లో విశేషాలు ఏంటి అవన్నీ కూడా మనం ఒకసారి లోపలికి వెళ్ళి చూసేద్దాం. అయితే ఇంతకీ పిలిచింది ఎవరు, ఏంటి, అసలు మిద్దె తోటలకి ఈ సంస్థకి సంబంధం ఏంటి అనేసి అంటే, వి వైశ్య అని ఒక వాసుదేవ సంస్థ అండి. మొత్తం బిజినెస్ వాళ్ళు ఉంటారు ఇందులో. మొత్తం బిజినెస్, అన్ని రకాల బిజినెస్ వాళ్ళు కూడా ఉన్న ఒక అది సంస్థ అనాలా లేదా గ్రూప్ అనాలా అలా ఉన్నారనమాట. వాళ్ళైతే మనకి మంచిగా ఇన్వైట్ చేస్తారు. ఇదిగోండి వాసుదేవ విజయనగరం గ్రూపు వాళ్ళు ఏంటంటే వాళ్ళ బిజినెస్తో పాటు మిద్దె తోటలు కూడా చేయడానికి ముందుకు రావడం నాకైతే అసలు ఎక్కడ లేని ఆనందం అయితే కలిగిందండి. చూస్తారు కదండి, వీళ్ళందరూ కూడా ఒక విజయనగరంలోని పెద్ద పెద్ద బిజినెస్లు చేస్తూ ఒక మంచి స్థాయిలో ఉన్న వారనమాట వీళ్ళందరూ. కూడా ఈరోజు మిద్దె తోటల ఆవశ్యకత గురించి తెలుసుకోవాలి, కొంతైనా తెలుసుకొని చేస్తే కొంతైనా మనకు ఉపయోగాలు ఉంటాయి అన్న ఉద్దేశంతో నన్నైతే ఈ మీటింగ్కి వీరు ఏర్పాటు చేసుకున్న వాసుదేవ సంస్థ వారి మీటింగ్కి అయితే ముఖ్య అతిథిగా పిలిచి ఇక్కడ మన మిద్దె తోటల గురించి అవగాహన సదస్సు అయితే ఏర్పాటు చేశారండి. నాకైతే అసలు చాలా సంతోషం వేసింది. ప్రతి ఒక్కరూ ఇలా ముందుకొచ్చి మిద్దె తోటల్ని అభివృద్ధి చేసుకుంటూ వారి ఆరోగ్యాలు కాపాడుకోవాలనేది మన నినాదం కదా. మన హరిత విజయనగరం గ్రూప్ నినాదం కూడా, గ్రూప్లోని అందరం కూడా మొక్కలు పెంచడం పంచడం అనే ఒక నినాదంతో ముందుకెళ్తున్నాం. ఫ్రీ సర్వీస్ చేసుకుంటూ విత్తనాలు అవ్వచ్చు, మొక్కలు అవ్వచ్చు, పెంపకం అవ్వచ్చు, ఇవన్నీ కూడాను. అలాగే ఇలాగ ఇలాంటి సంస్థలు కూడా మనల్ని ఇన్వైట్ చేయడం, తెలుసుకోవాలనుకోవడం ఇదంతా కూడా ఒక శుభ పరిణామంగానే నేను భావిస్తున్నాను. వీళ్ళందరికీ కూడా ముందు సంస్థ తరపున, సంస్థకు ముందు మాత్రం ఈ వాసుదేవ అనే ఒక గ్రూప్ సంస్థకి మనం ముందుగా ధన్యవాదాలు చెప్పుకోవాలి. ఎందుకంటే వీళ్ళు పెంచితే ఇంకా వీళ్ళని చూసి మరో నలుగురు అయితే మాత్రం ముందుకు వస్తారనేది నా అభిప్రాయం అనమాట. అయితే ఇంతకీ ఈ మీటింగ్ విశేషాలు ఎలా జరిగింది ఏంటనేది స్కిప్ చేయకుండా చక్కగా చూడండి, ఒకసారి అన్ని విశేషాలు తెలుసుకుందాం.
Good morning. చాలా ఆనందంగా ఉందండి. ఒక డైనమిక్ లేడీ గురించి మనం ఇంట్రడక్షన్ తెలుసుకుంటున్నాం. ఆవిడ పేరు ఆదిలక్ష్మి సిరిపరపు, వైఫ్ ఆఫ్ సూర్యనారాయణ సిరిపరపు, దుప్పాడ గ్రామం అండి. ఆవిడ ఆర్గానిక్ టెర్రస్ గార్డెన్స్ గత 6 సంవత్సరాల అనుభవం గల మేడం. మన ఇంటికి కావాల్సిన ఆకుకూరలు, కూరగాయలు, పువ్వులు, పళ్ళు, మెడిసిన్ ప్లాంట్స్ సేంద్రియ పద్ధతిలో పండించడం.
ఈ సేంద్రియ మిద్దె తోటలను ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో భాగంగా మన విజయనగరంలో హరిత విజయనగరం అనే గ్రూప్ ని స్థాపించడం జరిగింది. దీనిలో 200 చిల్లర సభ్యులు జాయిన్ అవ్వడం జరిగింది. పూర్తిగా ఉచితంగా విత్తనాలు, మొక్కలు పంపిణీ చేస్తూ సేంద్రియ మిద్దె తోటల వ్యాప్తికి కృషి చేయడం జరుగుతుంది. ఆ గ్రూప్ స్టార్ట్ చేసి 4 సంవత్సరాలు అయింది. అలాగే దీన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. మిద్దె తోటలపై ప్రతిరోజు సేంద్రియ ఆహారం అవగాహన కల్పిస్తూ వీడియోలు పోస్ట్ చేస్తూ నేటికి 53,000 మంది సబ్స్క్రైబర్స్ తో ఛానల్ స్టార్ట్ చేసి 2 సంవత్సరాలు కంప్లీట్ అయింది. ఈ కార్యక్రమాన్ని అభినందిస్తూ రైతు నేస్తం ఫౌండేషన్ గుంటూరు వారి ఉత్తమ మిద్దె తోటదారు రాష్ట్ర స్థాయి అవార్డు 2022 సంవత్సరం ప్రదానం చేశారు. ఆదిగురు భారత్ సంఘం హైదరాబాద్ వారు 2025 సంక్రాంతి సంబరాలకు ఉత్తమ మిద్దె తోటదారు రాణి రుద్రమదేవి అవార్డు ప్రదానం చేశారు. అలాగే ఏరువాక ఫౌండేషన్ హైదరాబాద్ వారు 2024 సంవత్సరం ఉత్తమ మిద్దె తోట దాని రాష్ట్ర స్థాయిలో సెకండ్ అవార్డు ఎంపిక అవ్వడం జరిగింది. దానిని ఇంకా అందుకోవాల్సి ఉంది. ప్రస్తుతం మన జిల్లాలో 200 మిద్దె తోటల వ్యాప్తికి కృషి చేస్తూ జిల్లాలో ఇంకా ఇంకా దీన్ని వ్యాప్తి చేస్తూ పర్యావరణాన్ని కాపాడుతూ సేంద్రియ ఆహారం తయారు చేసుకోవడం అర్థాలు తెలుసుకోవాలి. సత్సంకల్పంతో ముందుకు వెళ్ళడం జరుగుతుంది. దీనికి వివిధ స్వచ్ఛంద సంస్థలు విజయనగరంలో మంచి సహకారాలు అయితే వారికి అందిస్తున్నారు.
అందరికీ నమస్తే అండి. వి వైశ్య సంఘం సభ్యులకి, ప్రెసిడెంట్లు, సెక్రటరీలకి, మిమ్మల్ని ఏమంటారో నాకు తెలియదు, అందరికీ కూడా శుభోదయం, నమస్తే. నా ఇంట్రడక్షన్ సార్ చెప్పారు కదా, అయితే డైరెక్ట్ గా తక్కువ టైం కాబట్టి అసలు మిద్దె తోటలు ఎందుకు చేయాలి? హ్యాపీగా మనకి మంచిగా డబ్బులు సంపాదిస్తున్నాము కష్టపడి, మంచి మంచి షోరూమ్స్ ఉన్నాయి, మంచి మంచి ఫుడ్ తెచ్చుకుంటున్నాము, బ్రాండెడ్ ఐటమ్స్ వాడుతున్నాము, బ్రాండెడ్ కంపెనీలు, పప్పులు ఉప్పులు అన్ని కూడా ప్రతిదీ బ్రాండే. ఇప్పుడు రైతు దగ్గర కొనే పరిస్థితి అయితే లేదు, రైతు దగ్గర డైరెక్ట్ కొనం, ఎందుకంటే ఇసుక మట్టి ఉంటుందని. అయితే ఇలాగ అన్ని మంచిగా కొంటూ ఆకుకూరలు కూడా మంచి మంచి రైతు బజార్లు మంచి కూరగాయలు అన్ని అందుబాటులో ఉన్నాయి, కొనుక్కోగలము మనం, అందుబాటులో కూడా ఉంది. కానీ ఈ రోజు ఎవరికి ఆరోగ్యం సరిగా లేదు. ఎందుకు అసలు పూర్వం సరిగా తినకపోయినా కూడా ఆరోగ్యంగా ఉన్నారు, ఇప్పుడు ఎక్కువ తిని కూడా మన ఆరోగ్యంగా లేము. ప్రతి ఇంట్లో మందులు లేని ఇల్లు అంటూ లేదు. హెల్త్ బాగున్నాము, మేము చిన్నప్పటి నుంచి మందు లేకుండా ఉన్నాం అనేవారు తప్ప ఇప్పుడు ఎవరున్నారు? మన అమ్మమ్మ వాళ్ళు, నాన్నమ్మ వాళ్ళు, వాళ్ళు ఉన్నారు, మనం లేము. మనం లేము. ఇప్పుడు జనరేషన్ పిల్లలు కానీ పెద్దలు కానీ ఇప్పుడు ఉన్న పరిస్థితులు ఈ వయసు లాగా అందరూ సఫర్ అవుతున్నాం. అయితే ఏంటి, ఎంత మంచిగా ఉన్నా కూడా తిన్నా కూడా ఏంటి అంటే అసలు వ్యవసాయం కొంచెం విష రసాయనాలతో కూడిన వ్యవసాయం అయిపోయింది మనంతా కూడా. విష రసాయనాలు అంటే భూమి శుద్ధి చేసిన దగ్గర నుంచి అందులో విత్తనం పెట్టాలన్నా విత్తనం శుద్ధి, మొక్క పెరగడం, దాని క్రాప్ రావడం, అది మార్కెట్ కి రావడం, 3 నెలలకు రావాల్సిన పని నెల 15 రోజులు మన చేతికే వచ్చేస్తుంది, మార్కెట్ కి వచ్చేస్తుంది, మన ఇంటికి వచ్చేస్తుంది, మనం వాడేస్తున్నాం. చాలా నిగనిగలాడుతూ చాలా చక్కగా నవనవలు చాలా బాగున్నాయి. అయితే ఇంత తిన్నా కూడా మనం ఏమి మనకి ఆరోగ్యాలు బాగాలేదు అంటే మనం రైతుని మార్చలేము, వ్యవసాయాన్ని మార్చలేము, దేశాన్ని మార్చలేము, మన రాష్ట్రాన్ని మార్చలేము, మన జిల్లాని కూడా మార్చలేమండి. ఇన్ కేసు మన ఊరిని కూడా మార్చలేము. మనం మారుదాం, మనం మన ఇంటి కోసం మనం మారుదాం. అయితే ఏం చేయాలి? మంచి మంచి తెచ్చుకుంటున్నాం కదా, ఇంకా ఏం చేయాలి అనేసి అంటే ఆ ఆయుధమే మన మిద్దె తోట అండి. ఆ ఆయుధం అంటే మిద్దె తోట అనగానే ఏదో ఒక కష్టమైంది, అది రైతు పని, ఇది మనం చేయలేము అనేది అయితే కాదు. మిద్దె తోట అనేది ఒక సరదాగా మీ ఇంట్లో మీకున్న టెర్రస్ అవ్వచ్చు, బాల్కనీ అవ్వచ్చు, లేకపోతే మీ ఇంటి పక్కన చిన్న మొక్కల కోసం చిన్న ప్లేస్ ఉంచుకుంటూ అలాంటివి అవ్వచ్చు.
ఏదైనా కూడా మీకు అందుబాటులో ఏది ఉంటే అది మీరు స్టార్ట్ చేసుకోవడానికి మంచిగా ఈ రోజు మిద్దె తోటలు అందుబాటులోకి వచ్చాయి. ఇప్పుడు బెంగళూరులోను హైదరాబాద్ లోను ఎక్కువగా చూసేవాళ్ళం అండి ఇప్పుడు 10 ఏళ్ల క్రితము. ఇప్పుడు 4 సంవత్సరాల నుంచి మన రాష్ట్రంలోని వైజాగ్ ఇవన్నీ కూడా బాగా డెవలప్ చేస్తున్నారు. దానికి రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ముందుకు వస్తున్నాయి పచ్చదనం కోసం. అలా మన విజయనగరంలో కూడా 200 మిద్దె తోట ఈ రోజు రెడీగా చేస్తున్నాం అందరం కూడా. అయితే మిద్దె తోటకి ఏం కావాలి, ఎలా స్టార్ట్ చేయాలి అనేసి అంటే, మన ఫస్ట్ మీకు నేర్చుకోవాలి, ఫస్ట్ ఎక్విప్మెంట్ ఎక్కువ పెట్టలేము, పెట్టిన తర్వాత మేము చేయలేకపోతే ఎక్విప్మెంట్ వేస్ట్ అయిపోతుంది అనుకుంటే ఇంట్లో ఉన్న వేస్ట్ మెటీరియల్ తో, ఇంట్లో ఉన్న పాడైపోయిన మన డబ్బాలు, బకెట్లు, పెయింట్ బ్యాగ్ డబ్బాలు చాలా ఉంటాయండి. అవన్నీ కూడా స్క్రాప్ చేసేస్తున్నాం మనం. స్క్రాప్ చేయడం లేకపోతే డస్ట్బిన్ లో పడడం చేస్తాం. వాటిలోనే మన దగ్గరలో చుట్టుపక్కల ఉన్న మట్టి, పశువుల గత్తం, ఎటువంటి చీమల మందు కూడా వాడక్కర్ లేకుండా ఈరోజు మంచి ఆర్గానిక్ పంట మన ఇంట్లో మన చేతితో మనం పండించుకోవడానికి మట్టి, కొంచెం గత్తం, కొంచెం వేపిండి కలిపి టబ్లో పెట్టి మీ ఇంట్లో ఉన్న మెంతులు, ఆవాలు, విత్తనాలు వేసి ఒక్క వారం రోజులు దానికి నీళ్ళు చిలకరిస్తూ చూడండి, మంచి మైక్రో గ్రీన్స్ వస్తాయండి. మైక్రో గ్రీన్స్ అనేసి అంటే అది చాలా సన్ రైజ్ నుంచి తీసుకొని అన్న మంచి ఎనర్జీ ఫుడ్. ఒక గుప్పెడు అది సలాడ్లా తినొచ్చు, పప్పులో వేసుకోవచ్చు, అది ఎలా అయినా చపాతీలో వేసుకోవచ్చు, ఎలా అయినా వాడుకోవచ్చు. అలాగా అంత ఈజీగా అమూల్యమైన ఫుడ్ మన ఇంట్లో మనము గ్రో చేసుకోవచ్చు. అయితే దీనికి ఏంటంటే ఇలా వేస్ట్ మెటీరియల్ తో ఫస్ట్ మా ఆకుకూరలతో స్టార్ట్ చేసుకుని మీకు అనుభవం పెరుగుతున్న కొద్ది కొంచెం టబ్స్ కొనుక్కొని ఇంకా వంగ, బెండ ఇవన్నీ కూడా విత్తనాలతో మనం స్టార్ట్ చేసుకోవచ్చు. స్టార్ట్ చేసిన తర్వాత అసలు ఇది ఇంకా ఎలాగే చీడపీడలు నివారణ ఇవన్నీ ఉంటాయి. అవన్నిటి కూడా అనుభవం మనకి విజయనగరంలో గ్రూప్ ఉంది. ఆ గ్రూప్ ద్వారా ఏంటంటే రోజు ఆ గ్రూప్ లో 200 మంది సభ్యులు ఎవరికి మొక్కల్లో తిరుగుతుంటే అసలు మర్చిపోతామండి. కింద ఇల్లు ఉంది, మళ్ళీ పని ఉందని మర్చిపోతాం. ఆ మొక్కల్లో పని చేసుకుంటూ అసలు ఎంత ఆనందంగా ఉంటుందంటే, మళ్ళీ అలారం పెట్టుకుంటానండి, 8 గంటల కింద దిగి పని చేసుకోవాలి అని అలా అలారం పెట్టుకుంటూ అలా మైమర్చిపోతాం. అలా మైమర్చిపోయి మన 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 కష్ట సుఖాలు, మన టెన్షన్. ఇప్పుడు మీరు ఇంతమంది, అసలు ముఖ్య విషయం ఏంటంటే అసలు ఇంత పెద్ద బిజినెస్ మ్యాన్ల ముందు ఈ విషయాన్ని తీసుకొచ్చారంటేనే అసలు ముందు వైశ్య వాసుదేవ ఈ సంస్థ అయితే మాత్రం నేను ప్రత్యేకంగా పాదాభివందనమే చేస్తున్నానండి. ఇది మంచి కాన్సెప్ట్, మంచి కాన్సెప్ట్ సార్. ఇది దీని ముందు తీసుకొచ్చారు. మీ బిజినెస్ తో పాటు ఉదయాన్నే ఒక్క గంట మీరు టెర్రస్ గార్డెన్ చేసుకుంటే ఇంటికి కావాల్సినవన్నీ పండించుకోవచ్చు. ఆ స్టార్టింగ్ లో ఎవరికైనా సరే టెన్షన్ గానే ఉంటుంది, అంత చేయగలమా లేదా అని. టెన్షన్ అనేది పోతే పోనీయండి, చేస్తాను అనుకుంటే చేస్తూ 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 ఉండండి చక్కగా. ఇప్పుడు ఈ రోజు మేము తింటున్న కూరగాయలు ఏవి కూడా దేశవాళీ విత్తనాలే. మార్కెట్ లో హైబ్రిడ్ విత్తనాలు పెట్టమండి. దీనికి ఇలా దేశవాళీ విత్తనాలు కూడా స్టాల్స్ దగ్గర మేము అక్కడిక్కడ సేకరించుకుంటూ వాటిని పండించి ఓ 2 కాయలు వదిలేస్తాం. అది గ్రూప్ అందరూ షేర్ చేసుకుంటాం ఫ్రీ ఆఫ్ కాస్ట్ లో. ఆ విత్తనాలు దేశవాళీ విత్తనాలు మాత్రమే. తోటకూర 7-8 రకాల తోటకూరలు మేము ఈ రోజు తింటున్నాం మిద్దె తోటదారులమే. అలాగే ఆకుకూరలు మరుగున పడిపోయిన పూర్వం ఆకుకూరలన్నీ కూడా మేము తినగలుగుతున్నాం. మేము మార్కెట్ లో ఉన్న తోటకూర పాలకూర కాదండి, మా అంతా పునర్నవ, తర్వాత గలిజేరు, మొత్తం గంగవాయిల, పూర్వం మన తాతయ్య వాళ్ళు తిన్న ఆహారం ఈ రోజు మన గార్డెన్ లో ఈజీగా గప్పలో వచ్చేస్తుంటాయండి. పశువులు తెచ్చుకుంటాం కదా, కలుపుతాం కదా, చినుకులు మనం నీళ్ళు చల్లేసరికి అవి వచ్చేస్తుంటాయి అనమాట. ఈ విధంగా మంచి మంచి ఆకుకూరలు, అలాగే మెడిసినల్ ప్లాంట్స్. ఉదయం లెగ్గానే మనందరం ఏం చేస్తున్నాం, మంచి గ్రీన్ టీ. ఇప్పుడు టీ తాగితే మంచిది కాదు, టీ కాఫీలు అవాయిడ్ చేయండి అని చెప్తున్నారు. సో అంటే దానిలో ఏం చెప్తున్నా, గ్రీన్ టీ. గ్రీన్ టీ అంటే మళ్ళీ ఒక షోరూమ్.
ఈ సంవత్సరం మొత్తం మనం తినలేని ఈ రోజు మేము మల్బరీ ఫ్రూట్స్ మేము రోజు తింటాం, రోజు ఇప్పుడు కోసుకుంటాం అనమాట. అది ఒక మొక్క పెడితే చక్కగా వచ్చేస్తుంది. అసలు టబ్బులోని ఇవన్నీ వస్తాయంటే మనం ఎరువులు ఇస్తూ ఉండాలి. ఎరువులు అంటే మన బస్తాలతో యూరియాలు అవన్నీ కాదండి. మన ఇంట్లో ఉన్న వేస్ట్, కిచెన్ వేస్ట్, మన తొక్కలు, చెత్త తుడిచినాక ఒక డ్రమ్ లో వేసేస్తామండి. ప్రతి రోజు కూడా డ్రమ్ లో వేసేస్తాం. కొంచెం మట్టి కప్పుతాం, మళ్ళీ చెత్త వేస్తాం, మళ్ళీ మట్టి కప్పుతాం. ఈ విధంగా మన చెత్తని మనమే కంపోస్ట్ గా మార్చుకుంటూ బయట అసలు మనకి ఆ మున్సిపాలిటీ మన చెత్త ఇవ్వక్కర్లేదండి. అంటే డంపింగ్ యార్డ్ ని కూడా మనం తగ్గిస్తున్నాం. డంపింగ్ యార్డ్ చెత్త తగ్గిందంటే అది బ్యాక్టీరియా డెవలప్ అయిపోతుంది కదా సార్. మా సార్ 200 మంది కూడానండి. మా ఇంట్లో నెల రోజులకు ఒకసారి కూడా ఏదో చిన్న పాలిథిన్ ఏదో ఉంటుంది మా డస్ట్బిన్ లో, అంతేనండి, ఎటువంటి చెత్త ఉండదు. అదంతా మేము కంపోస్టింగ్ గా మార్చుకుంటున్నాం. ఆ కంపోస్టే ఎరువు అయింది, చాలా మంచిది మొక్కలకి, బలమైన అదనమాట. అన్ని రకాల తొక్కలు అన్ని ఉంటాయి కదా, అన్ని పోషకాలు దానికి వెళ్తాయి అనమాట. ఆ కంపోస్ట్ ని, పశువుల ఎరువుని, గోమూత్రం స్ప్రే చేస్తాము. దానివల్ల బీస్ బాగా వస్తాయి, పాలినేషన్. ఆ చిన్న గార్డెన్ లోని మీకు ఉదయాన్నే బర్డ్స్ వస్తాయండి, కిచకిచ మనకు బర్డ్స్ వస్తాయి. ఎంత బాగుంటుందంటే ఒక మంచి లైఫ్ స్టైల్ ని మీరు ఎంజాయ్ చేయాలంటే ఒక చిన్న మిద్దె తోటని మీ మిద్దె మీద స్టార్ట్ చేయండి. ఇంకా ఇలాగా మనకి ఆక్సిజన్ ప్లాంట్స్ అవన్నీ ఉన్నాయంటే గుమ్మం దగ్గర అక్కడ పెట్టుకుంటాం, ఎలాగో పెట్టుకుంటాము. అదంతా కూడా సంతోషం, చూడడానికి బాగానే ఉంటుంది, అది కూడా ఉండాలి. దాంతో పాటు కూడా ఆహారాన్ని కూడా సమకూర్చుకోవడానికి ఒక మంచి మన ఆహారం చెప్తాను కదా, మనం ఎవరిని మార్చలేము, రైతుని మార్చలేము, ఏమి చేయలేము. వారానికి 2 రోజులైనా మీ గార్డెన్ లో నాటుకూర, 4 బెండకాయలు ఏవో వచ్చినాయి, అవే మీరు ఆ వారం 2 రోజులైనా మీరు తిన్నారనుకోండి, మంచి ఇమ్యూనిటీ మనకు ఉంటుంది వ్యాధులు కాపాడుకోవడానికి. అయితే మిద్దె తోటలు మేము 6 సంవత్సరాల నుంచి కూడా మాకు రైతు బజార్ అంటే తెలియదండి. టమాటా సరిగా రావు మన విజయనగరంలో. టమాటా, అల్లము, వెల్లుల్లి, ఉల్లిపాయలు 4 కొనుక్కుంటామండి. మిగతా అన్ని ఆ గార్డెన్ ఏదిస్తే అదే మేము ఆ రోజు కూర చేసుకుంటాం అనమాట. అన్ని రకాల కూరగాయలు వస్తాయి, తీగ జాతులు వస్తాయి, అవన్నీ కూడా వెళ్ళి 1 or 2 hours మనం ఎలా చేస్తున్నామో ఆ 1 or 2 hours అక్కడికి వెళ్ళకుండా ఇక్కడికి రైతు బజార్కి వెళ్ళి కూరగాయలు తెచ్చుకోకుండా ఇలా మన ఇంట్లోనే మనం తయారు చేసుకుంటే మనమే ఒక రైతు. మన అనేవారు గాంధీ గారు గ్రామ స్వరాజ్యం అదే అనేసి ఇంటికో రైతు తయారైపోతామండి. ప్రతి ఇల్లు రైతు, ప్రతి ఇంట్లో ఒక రైతు. అయితే ఇప్పుడు నాకేంటంటే ముఖ్యంగా మీరు ఏంటంటే మొత్తం మహిళలు కూడా వచ్చింటే బాగుండేది, మీ ఫ్యామిలీస్ కూడా వచ్చింటే బాగుండేది. అసలు గ్రూప్ లో ఏంటంటే మనకి వెంకటేశ్వర సార్ వీళ్ళందరూ ఉన్నారు ఫ్యామిలీస్ తో, అలాగే అన్ని చూసి వాళ్ళు గార్డెన్స్ పెట్టుకున్నారండి. డాక్టర్స్ అందరూ కృష్ణశాంతి గారు మన గ్రూప్ లో ఉన్నారు. అసలు అందరికీ గార్డెన్స్ ఈ రోజు బ్యాక్ యార్డ్ గార్డెన్ కొంచెం మట్టి ప్లేస్ టెర్రస్ మీద తప్పనిసరిగా చేస్తున్నారు. చాలా చాలా సంతోషంగా ఉంది. మీరందరూ కూడా మొక్కలు పెంచుతూనే ఉండుంటారు కదా మీ ఇంట్లో కోసం. మేము పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారు, పెళ్ళిళ్ళు అయ్యాయి, వాళ్ళకి రూమ్స్ కావాలని ఆ గార్డెన్ తీసేసామండి. తీసినప్పుడు టెర్రస్ గార్డెన్ చేసుకున్నాము. ఇంట్లో వాళ్ళు మా వారైతే వద్దన్నారు. మా వారు సూర్యనారాయణ గారు, నీకు బోర్డు కూరగాయలు తెస్తున్నాను కదా, ఎందుకు మేడపాటు చేస్తావు అన్నారు. లేదండి ఇలా ఉంది, ఇలాగా మంచిదంటే ఇలా చేసుకోవచ్చు, డబ్బులు మిగులుతాయి, మనకి ఎక్సర్సైజ్ కూడా బాగానే ఉంటుందని అనేసి దాన్ని స్టార్ట్ చేసేసరికి ఈ రోజు ఆ ఆహారం తీసుకోవడం వల్ల టేస్ట్ మొత్తం ఇలా పనిచేయడం వల్ల బాడీ ఫ్లెక్సిబుల్, నాకు చాలా హెల్త్.
అవన్నీ కూడా పని చేసేసరికి ఫ్రీగా అయిపోతుందండి. అసలు జిమ్కి వెళ్తే ఎలా ఉంటుందో మీకు ఫ్రీగా అన్ని కొంచెం తగ్గడానికి, ఈ పని మనం చేసుకోవడం వలన మనకి ఆ ప్రకృతిలో పనిచేయడం వలన ప్లస్ మనకు ఆహారం వస్తుంది, ఆరోగ్యం వస్తుంది, ఆనందం వస్తుంది, ఎక్సర్సైజ్ వస్తుంది, ఎన్ని వస్తున్నాయి సార్ మనకి మిద్దె తోట వలన. ఇది మాత్రం మీరు స్టార్ట్ చేసి నెక్స్ట్ మీట్ కూడా ఒక 6 నెలల తర్వాత ఫ్యామిలీస్ తోని ఇప్పుడు మీరు ఎంతో కొంత ఈ విషయాన్ని మీరు ఎలాగో రికార్డ్ చేస్తూ ఉంటారేమో కదా, ఆ రికార్డింగ్ అంతా కూడా ఇంట్లో వాళ్ళకి వినిపించి అది భార్య భర్త ఇద్దరు చేస్తే ఇంకా అద్భుతంగా ఉంటుందండి. అంటే ఒకరోజు మీకు టైం ఉండదు, వాళ్ళు మార్నింగ్ చక్క పైకి వెళ్ళి వాళ్ళు చేసుకోవచ్చు, వాళ్ళు బిజీగా ఉన్నప్పుడు మీరు చూసుకోవచ్చు. ఇద్దరు భార్య భర్తలు ఇన్వాల్వ్ అయితే మాత్రం ఇంకా నెక్స్ట్ పిల్లలు ఊరుకుంటారండి, ఆ పువ్వులు కోయడానికో ఆ పళ్ళు కోయడానికో పిల్లలు కూడా వస్తారు. ఇంకా కుటుంబం అంతా కూడా సంవత్సరం తర్వాత గార్డెన్ మీద అవగాహన వచ్చేసి గార్డెన్ లోనే ఉంటారండి. బయటికి వెళ్ళి ఇది కూడా తగ్గిపోతుంది మనకి. అసలు అంత చక్కగా మీరు ప్రతి ఇల్లు కూడా గార్డెన్ గా మీరు టెర్రస్ గార్డెన్ సెట్ చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది.
ఇదండి అక్కడ జరిగిన సమావేశం విశేషాలు అయితే మాత్రం చాలా సంతోషంగా ఉంది కదా. ఇలా అందరం కూడా ఇన్స్పైర్ అవుతూ, ఇన్స్పైర్ చేస్తూ మిద్దె తోటల వ్యాప్తికి మనందరం కృషి చేస్తూ మన ఆరోగ్యం మన చేతుల్లోనే, మన ఆరోగ్యం మన తోటలోనే అన్నట్టుగా అందరం కూడా హ్యాపీగా ఆనందంగా మిద్దె తోటలు చేస్తూ మంచి సేంద్రియ ఆహారాన్ని తీసుకుని ఆరోగ్యంగా ఉందాం. ఇదండి విశేషం. ఓకే అండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖినోభవంతు. బాయ్ అండి.